జిల్లా బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్పై డాక్టర్ టిఎస్ ప్రవీణ్ కుమార్పై గతంలో ఆరోపణలు అనేక ఆరోపణలు వచ్చినాయి. ఆ ఆరోపణలు దానిపై విచారణ కూడా జరిగింది. మరి విచారణ జరిగిన తర్వాత అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదో అర్థమవుతలేదు. మరి ఒకవైపు అతని మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినప్పుడు ఆ ఆ విచారణలో గెస్ట్ ఫ్యాకల్టీస్ కూడా మేము భాగస్వామ్యం కావడం జరిగింది. అతను చేసినటువంటి అరాచకాలపై, అట్లాగే అవినీతిపై, అట్లాగే ఎట్లయితే వేశ్యాలతో సమానం అని చెప్పేసి మమ్మల్ని కించపరిచిండ్రో వాటన్నిటి మీద కూడా మేము లిఖితపూర్వకంగా ఆ రోజు ఐడి కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి మేము ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఆయన డాక్టర్ టిఎస్ ప్రవీణ్ కుమార్ గారు కక్ష సాధింపుగా పాత వారిని ఎవరిని కూడా మేము కొనసాగించా, అందరినీ తొలగిస్తా అని చెప్పేసి ఈరోజు బహిరంగంగానే చెప్తా ఉన్నాడు. కాబట్టి మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే గెస్ట్ ఫ్యాకల్టీల నియామకం ఉందో ఆ నియామకంలో టిఎస్ ప్రవీణ్ కుమార్ గారిని పక్కన పెట్టేసి వేరే వారితో నియామకం చేపట్టాలి. ఎందుకంటే ఆయన మీద మేము కంప్లైంట్ ఇచ్చినాం కాబట్టి ఆయన పని అక్కడ పనిచేసేటువంటి పదకొండు మంది గెస్ట్ ఫ్యాకల్టీస్ని తొలగించే అవకాశం ఉంది. కాబట్టి మేము ఈ ఈరోజు ఐడి కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి విన్నవించడం జరిగింది. ఒకవేళ రేపు కనుక ఐడి కాలేజ్ ప్రిన్సిపాల్స్ గారు వచ్చి అక్కడికి వచ్చి ఆ డెమోని కనుక కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మేము ప్రొటెస్ట్ చేస్తాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, టిఎస్ ప్రవీణ్ కుమార్ గారిపై ఏవైతే ఆరోపణలు వచ్చినాయో దాని ఆధారంగా ఆయనను సస్పెండ్ చేయాలి, అట్లాగే వేరే ఇతర వ్యక్తులతోటి ఆ డెమోలు నిర్వహించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.